నీకు తెలుసు, నువ్వు రా బాబు. చెప్పండి అమ్మా అందరూ.
Okay.
Happy new year, happy new year, happy new year.
Happy new year. Voice పెంచండి. Happy new year.
అందుకే తగ్గించాను. చూసావు నువ్వు, చూసినావు.
ఓకే ఓకే.
నువ్వు తినబ ఉండే ఉండే
కొద్దిగా. ఓకే. ఓకేనా?
ముందు కేక్ తింటున్నారా? ఇచ్చే అట్టే ఉండండి, ఎక్కడ కదలొద్దు. కేకులు ఇచ్చే అన్ని తినేసి ఒక్కొక్కటి వాళ్ళే తీసుకోమని లేకుంటే ఒక్కొక్కటి ముక్క తీసుకోండి. మళ్ళీ కావాలంటే ఏమన్నా చేసుకుంటుంది అలా మళ్ళా. సార్, ఒక్క నిమిషం. Happy new year, happy new year. అందరు తీసుకోండి, అందరికి అందరికి ఇచ్చేసి
అందరూ.
బాబు.
తీసుకోండి.
సార్. చూసుకో, ఫ్రేమ్ చూసుకో.
ఒకరు అందించింది సరిపోయింది, ఒకరు అందించింది సరిపోయింది.
ఓకే. నువ్వు ఫోటోలు తీ.
అదే.
ఓన్లీ ఫోటో వీడియో.
అలా ఇవన్నీ అయిపోతాను, మళ్ళీ కలుద్దాం.
ఓకే. సైలెంట్ పెట్టుకోయా.
వీళ్ళకి ఇస్తారా? వీళ్ళకి ఇచ్చానా?
ఓకే.
అలా బాబు బాబు బాబు
నువ్వు నీవు నీవు.
అలా అని చెప్తుంది.
ఓకే.
ఎవరు
इधर देख. ओके.
అన్న అయ్యన్నా ఇచ్చేయన్నా
इधर देखो, इधर.
త్వరగా
ఓకే.
తెలుసు.
తీసిన ఫోటో. ఓకేనా సార్? ఉండు ఉండు, నువ్వు ఇక్కడ చూడు. అట్లా పట్టుకో సార్, పట్టుకో. ఓకే.
కలర్
ఓకే. ఆ కలర్ మ్యాచ్ అవుతుంది బాగా గుర్తుపట్టినాడు సారు.
అది అందుకనే
పట్టుకో. ఓకే.
నాకు ఇస్తాను.
బాబు. ఓకే
సెలవు జల్దీ జల్దీ అన్నీ వేసుకొని ఉండాలా,
ఫోటో పట్టుకో. ఓకే, అలా వాళ్ళందరికీ వేస్తే చాలా.
అందరు ఉండాలి. ఆయన జానని
గ్రూప్ ఫోటో తీయాలి.
గ్రూప్ ఫోటో వస్తుంది.
ఓకేనా? ఓకే
పట్టుకోలేనా అన్న? అన్న దగ్గర
ఓకే.
వాళ్ళు వస్తున్నారు. ఆయనకి అలా
ఇక్కడ చూడు.
అంతేనా?
ఓకే, నిలబడు నిలబడు,
వద్దామని చెప్పాను కదా, బాగా పట్టుకున్నా
పట్టుకో పట్టుకో.
అని చెప్పేసా. చెప్పొద్దు. ఇప్పుడు విజయ్ కుమార్తో పాటు చెప్పిన 15 ఏళ్ల క్రితం చెప్పినా నీకు.
ఇక్కడ చూడన్నా, ఇక్కడ చూడన్నా. ఓకే, ఒక్క నిమిషం.
ఆయన వైట్ అండ్ బ్లాక్ రెండు కొట్టినాడు చూడు,
ఇక్కడ చూడు,
కింద వైట్, ఇక్కడ బ్లాక్, కింద అందరితో వైట్ తీసుకుంటాడు చూడు. ఏం మ్యాచ్ అయిందో, బ్లాక్ అండ్ వైట్.
చూడు, ఇక్కడ చూడన్నా, ఇక్కడ చూడండి.
అడ్డంది అడ్డంది.
ఉండు ఉండు ఉండు, కేక్ ముక్కలు ఇస్తాను నేను, కేక్ ముక్కలు ఇస్తాను.
అన్న అయినా కొంచెం పక్కన అన్న, అన్ని నిలబడితే సరిపోతా వంగకుండా.
ఓకేనా?
ఓకే. సుబాడి ఇక్కడ చూడు, ఇక్కడ చూడు, ఇక్కడ చూడు. ఓకే, నువ్వురా. ఆయన మన మీడియాలకు గౌరవించేస్తంటే నువ్వు ఇక్కడ చూడు స్వామి.
కేక్ వద్దులే, మాలేసుకోవాడు, మాలేసుకోవాలి.
ఓకే,
దగ్గర ఉంటే ఆయన కేక్ పెడతా అంటాడు.
ఇక్కడ చూడు. ఓకే, ఏంది
ఏం అధ్యక్షుడు ఎట్లా చెప్పు?
లేవులే లేవులే, అయిపోయినాయి, ఆడ అయిపోయినాయి.
కేక్ కేక్
చేస్తాను.
అయిపోయినాయి, ఏం లేవు, ఏం అయిపోయినాయి.
వస్తూ ఉన్నాయి
అదో
సార్ మా అధ్యక్షుడు సార్.
కేక్ పెట్టాను, కేక్ పెట్టాను.
కూర్చున్నా
చూడు బావా,
నిలబడుకోండి అందరూ, తల అడ్డపడుతుంది.
పేట పులివెందుల అంతా తీసారే.
ఇక్కడ చూడు,
తినిపించు పిల్లోడు పిల్లోడు.
పిల్లోడే.
ఆ బటన్ అక్కడ కొట్టాలా?
ఇక్కడ నువ్వు చూడయా, తీస్తాను.
ఓకే ఓకే. ఇక్కడ చూడు సార్, ఇక్కడ చూడు అన్న, ఇక్కడ చూడు. ఆజో ఇక్కడ చూడు.
హలో,
ఓకే,
ఏంది 15 అయింది?
ఎన్ని కావాలి చెప్తే నాకు.
ఒకటి వచ్చేసి 31 44, 31 40.
చూడాలి, ఇక్కడ చూడాలి, ఇక్కడ చూడాలి. అన్న ఇక్కడ చూడండి అన్న.
అందుకే లేదు కాబట్టి
ఓ ఆయన రాని, ఆయన రాని.
కెమెరామెన్
ఆజో.
కోవిడ్ లాంగ్వేజ్ మాట్లాడుతున్నాడు
వెరీ గుడ్.
కోవిడ్లో అనేది అదే.
శరణమయ్యప్ప, స్వామి శరణమయ్యప్ప, స్వామి శరణమయ్యప్ప. 2024 రాత్రితో వెళ్ళిపోయింది. ఈరోజు 2025 సంవత్సరం నూతన శుభాకాంక్షలు. ఈ యొక్క 225 సంవత్సరం ప్రతి ఒక్కరికి ఆంధ్రప్రదేశ్ కాదు దేశం మొత్తం ఇంటర్నేషనల్ లెవెల్లో ప్రతి ఒక్కరికి సుఖ సంతోషాలుగా ఉండాలని చెప్పేసి, వర్షాలు బాగుపడాలా, వ్యాపారాలు బాగా జరగాల, అందరూ ఆయుర ఆరోగ్యంగా ఉండాలా, అందరూ బాగుండాలని చెప్పేసి మా పోతుల గ్రాండిన్ తరపున పోతుల వెంకటరామిరెడ్డి అయిన నేను ప్రతి ఒక్కరిని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. నేను గత 1978 నుంచి వ్యాపార రంగంలో వచ్చాను. అనేక బిజినెస్లు చేశాను. ట్రావెల్స్ అయితేనేమి, ఆయిల్ మిల్ అయితేనేమి, రైస్ మిల్ అయితేనేమి, సినిమా థియేటర్ అయితేనేమింది, పెయింట్ అయితేనేమి, గ్రానైట్ అయితేనేమి, బస్సులు అయితే, లారీలేమి, ట్యాంకర్లేమి, ఇట్లా ల్యాబ్ అయితేనేమి, అన్నీ ప్రతి ఒక్క వ్యాపారాలు చేసి నాకు ఎంతో ఆదరాభిమానం ఇచ్చిన మీ అందరూ నాకు ఒక అన్నదమ్ముల మాదిరిగా తోడుగా ఇప్పుడు PVR గ్రాండిన్ కొత్తగా ఓపెన్ చేశాను. అలాగనే నాకు ఈ మీ అందరి ఆశీర్వాదం, బ్లెస్సింగ్ నాకు ఇస్తారని చెప్పేసి డెవలప్లో ముందుండి నన్ను నడిపిస్తారని చెప్పి ఒక అన్నదమ్ముల మాదిరిగా కడప జిల్లా ప్రజలే కాదు ఆంధ్రప్రదేశ్ ప్రజల్లో ఎక్కడ పోయినా ఎక్కడున్నా పోతుల ట్రావెల్స్ అన్నే. అలాగనే మా అమ్మ నాన్న పేరుతో పోతుల చిన్న ఓబులరెడ్డి కంచమ్మ మెమోరియల్ ట్రస్ట్ అని పెట్టాను. లయన్స్ క్లబ్ ప్రెసిడెంట్గా ఉన్నాను. ఇట్లా ప్రతి ఒక్క సేవా కార్యక్రమాలు చేస్తూ కనీసం నెలకు 4-5 అన్నాలు సేవా కార్యక్రమాలు చేయాలని ఒక సంకల్పం. ఈ లాడ్జీ పెట్టిన కారణం కూడా అదే. ఆ వచ్చిన ఆదాయంతో ప్రతి ఒక్కరికి పేద ప్రజలకు భోజనాలు అయితేనేముంది, బట్టలు అయితేనేముంది, చదువులకైతేనేముంది, ఆరోగ్యరీత్యా అయితేనేముంది, ఏది కావాలో అది ఇంతవరకు నా 12 ఏళ్ళ చిన్న వయసు నుంచి ఇస్తా వచ్చాను. ఇప్పుడు కూడా అలాగనే జరగాలని ఎన్నో కోరుకుంటున్నాను. కానీ ఈ యొక్క జనవరి 1 శుభంగా ఆ భగవంతుడు అందరికీ చల్లగా ఇవ్వాలని చెప్పేసి కోరుకుంటున్నా. మీ పోతుల వెంకటరామిరెడ్డి, PVR grand in.
రెండు మాటలు ఏ ఒకటి మంచి మాటలు చెప్పి.
పోతుల వెంకటరామరెడ్డి గారు
No.
నాకు తెలిసి 20, 25, 30 సంవత్సరాల నుంచి సేవా కార్యక్రమాలు చేస్తున్నారు. ఆయనకు ఈ సేవా కార్యక్రమాలు చేయాల్సిందిగా భగవంతుని మనం అందరం కోరుకుంటూ సెలవు తీసుకుంటున్నాను సార్.
పేరు.
నా పేరు ఆల్ఫోన్స్ రెడ్డి, దీప్నా ట్రావెల్స్ ఓనర్ను నేను, కడప మాది.